ఇయ్యాల కలుపు బోనం పెట్టి నారు వీకుతున్నాం. ఇదంతా ఇయ్యాల వీకాలే, రేపు నాటేస్తాం. మా నానమ్మ ఇయ్యాల పాట పాడింది, పాట పాడింది. ఫుల్ వీడియో పెడతా చూడండి.
మీ దేవదారి తుమ్మెదాలో, పొద్దు పొద్దున వచ్చే ఆ జంగమయ్యా దేవదారి తుమ్మెదాలో, దేవదారి తుమ్మెదాలో, నా స్వామి దేవదారి తుమ్మెదాలో, పొద్దు బుచ్చం లేదు పోయిరా జంగమా దేవదారి తుమ్మెదాలో, దేవదారి తుమ్మెదాలో, నా స్వామి దేవదారి తుమ్మెదాలో, పగలు పగలు వచ్చే ఆ జంగమయ్యా దేవదారి తుమ్మెదాలో, దేవదారి తుమ్మెదాలో, నా స్వామి దేవదారి తుమ్మెదాలో, పగలు బుచ్చం లేదు పోయిరా జంగమా దేవదారి తుమ్మెదాలో, దేవదారి తుమ్మెదాలో, నా స్వామి దేవదారి తుమ్మెదాలో, మాపు మాపున వచ్చే ఆ జంగమయ్యా దేవదారి తుమ్మెదాలో, దేవదారి తుమ్మెదాలో, నా స్వామి దేవదారి తుమ్మెదాలో, మాపు బుచ్చం లేదు మర్రిపో జంగమా దేవదారి తుమ్మెదాలో, దేవదారి తుమ్మెదాలో, నా స్వామి దేవదారి తుమ్మెదాలో, శ్రీహరి నువ్వెంత వెత్తురాలావే దేవదారి తుమ్మెదాలో, దేవదారి తుమ్మెదాలో, నా స్వామి దేవదారి తుమ్మెదాలో, శ్రీహరి నువ్వెంత వెత్తురాలావే దేవదారి తుమ్మెదాలో.
ఇయాల ఒడ చేస్తారా ఈ నారంతా? అందుకే ప్రాక్టీస్, అందుకే జప్ప జప్ప వీక్తుర్రు ఇద్దరు కలిసి రెండు చేతులతోటి.
మరి మనదేనా ఏమన్నా ఆడటం కాకపోతే ఎక్కువ వారం పడతామా? మీ అవ్వని రమ్మని పోయినా.
అవ్వ నిన్న మొన్నటి దాకా నాటేసింది.
అంత చెయ్య ప్రాణాలు ముచ్చట పెట్టుకుంటా వరి వీకపోదుమా?
రేపు వస్తుంది నాటయ్య.
గడికింత ధర చేసుకుంటా.